కాలనీ వాసులకు ఇండ్ల స్థలాలు మరియు ఇందిరమ్మ ఇండ్లు వెంటనే మంజూరు చేయాలని కలెక్టర్ వరకు పాదయాత్ర చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణం చుంచుపల్లి మండలంలోని కొమరంభీము కాలనీకి చెందిన వారికి ప్రభుత్వం వెంటనే ఇళ్ల స్థలాలు మరియు ఇందిరమ్మ ఇండ్లను వెంటనే మంజూరు చేయాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కొమరంభీము కాలనీ నుంచి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు దాదాపు పది కిలోమీటర్ల దూరం వరకు పాదయాత్ర పెద్ద ఎత్తున నిర్వహించారు. ముందుగా పోస్టాఫీసు దగ్గరలో ఉన్న ప్రధాన కూడలిలో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా అధికారంలోకి వచ్చినాక ముందు ఆరు గ్యారంటీల పథకంలో భాగంగా అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు ఉండి ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తామని ప్రకటన చేశారు. అలాగే ఇళ్ల స్థలాలు లేని అర్హులైన గిరిజనులకు మరియు పేదలకు ఇల్లు కట్టుకోవడానికి లక్షల రూపాయలు అందిస్తామని ప్రకటన చేశారు.
వివిధ మండలాల నుంచి సంఘీభావం తెలియజేయడం కోసం హాజరైనటువంటి నాయకత్వం, ఈ ధర్నా కార్యక్రమంలో మనందరి సమస్యల్ని ప్రజలకు తెలియజెప్పడానికి విచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులు, అట్లాగే పది కిలోమీటర్ల పాటు నెత్తిన బతుకమ్మలు పెట్టుకొని సంకన చంటి పిల్లల్ని ఎత్తుకొని మా సమస్యల్ని పరిష్కరించాలి అని చెప్పి నినాదాలు చేసుకుంటూ ఒక నాలుగు గంటల పాటు జరిగినటువంటి ఈ పాత్రలో, ఈ పాదయాత్రలో ఒదిగిపోయి నడిచినటువంటి అమ్మలు, అక్కలు, సోదరి సోదరులు, మీ అందరికీ ముందుగా సిపిఎం రాష్ట్ర కమిటీ తరపున హృదయపూర్వక విప్లవాభినందనలు తెలియజేసుకుంటా ఉన్నా. రైతు బంధువుని మార్చాం, రైతు భరోసా పెట్టాం అని చెప్పేసి అని అంటారు. రైతు భరోసా అంటే ఎవరికి ఇస్తామన్నారు? ఎకరం ఉన్నోడికి ముందు పదిహేను వేలు ఇస్తామన్నారు. వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఉండగా పదివేలే ఇచ్చారు. మేము అధికారంలోకి వస్తే పదిహేను వేలు ఇస్తామన్నారు. తర్వాత పన్నెండు వేలు ఇచ్చారు. ఎకరం ఉన్నోడికి పన్నెండు వేలు ఇచ్చారు, మంచిదే. ఐదు ఎకరాలు ఉన్నోడికి అరవై వేలు ఇచ్చారు, మంచిదే. మరి వంద ఎకరాలు ఉన్నోడికి వంద ఎకరాలు ఉన్నోడికి పన్నెండు లక్షలు ఎందుకు ఇస్తా ఉన్నావు? రెండు వందల ఎకరాలు ఉన్నోడికి పాతిక లక్షలు ఎందుకు ఇస్తా ఉన్నావు? మూడు వందల ఎకరాలు ఉన్నోడికి ముప్పై ఆరు లక్షలు ఎందుకు ఇస్తా ఉన్నావు? ఈ జిల్లాలో రెండు వందల ఎకరాలు ఉన్నోళ్ళు ఉన్నారు, వంద ఎకరాలు ఉన్నోళ్ళు ఉన్నారు, మూడు వందల ఎకరాలు ఉన్నోళ్ళు ఉన్నారు. కాకపోతే వాళ్ళు వాళ్ళ పేర్ల మీద కాకుండా కుక్క పేరుతో, పిల్లి పేరుతో, నక్క పేరుతో, బినామీ పేర్లతో, రకరకాల పేర్లతో పెట్టుకొని ఇల్లు వచ్చేదాకా గట్టిగా లేకపోతే ఇల్లు వచ్చేదాకా పోరాడటానికి సిద్ధమవుతామని చెప్పేసి అని ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ స్థానిక శాసనసభ్యులు సాంబశివరావు గారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వీళ్ళంతా మీరు శాసనసభ్యులుగా ఉన్నారు, మీ బిడ్డలు వీళ్ళంతా పేదలు. మీరు ఇప్పటికే ఒకటి రెండు సందర్భాలలో ఈ కొమరం భీం కాలనీలో
ఏడు సంవత్సరాల కాలం నుంచి పేదలు గుడిసెలు వేసుకొని నివాసం ఉంటా ఉన్నారు. గతంలో అధికారంలో ఉన్నటువంటి trs ప్రభుత్వము వాళ్ళకి పట్టాలు ఇస్తామని చెప్పి వాగ్దానం చేసి దాన్ని అమలు చేయలేదు. కాంగ్రెస్ అధికారంలోకి రావడానికంటే ముందు ఆరు గ్యారంటీల్లో భాగంగా ఇళ్ల స్థలాలు ఉన్నటువంటి పేదలకి ఐదు లక్షల రూపాయలతో ఇల్లు ఇస్తాము, వాళ్ళు దళితులైతే గిరిజనులైతే ఇళ్ల స్థలాలు ఇస్తాము, ఇల్లు ఇస్తాము, ఆరు లక్షల రూపాయలు ఇస్తాము అని చెప్పేసి అని ఆరు గ్యారంటీల్లో భాగంగా వాగ్దానం చేశారు. ఇప్పటికి రెండు సంవత్సరాలు పూర్తి కావస్తా ఉంది, ఇంకా రెండు మాసాలు అయితే రెండు సంవత్సరాలు పూర్తి అవుతుంది. కానీ ఏడు సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నటువంటి వాళ్ళ గురించి ప్రభుత్వం ఏమాత్రమూ పట్టించుకోవడం లేదు. అక్కడ వాళ్ళు బురదగుంటల్లో నివాసం ఉండాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. మంచినీళ్లు దొరకడం లేదు, కరెంటు లేదు, బోర్లు లేవు, రోడ్లు లేవు, పిల్లలు చదువుకోవడానికి ఏర్పాట్లు లేవు. ఈ రకమైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నామని పదే పదే ప్రభుత్వం దృష్టికి తీసుకొని వచ్చినా ప్రభుత్వం వైపు నుంచి కదలిక ఏమాత్రము ఉండనటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. కొత్తగూడెం జిల్లాలో ప్రయత్నం చేయాలి, మంత్రులతో మాట్లాడాలి. ప్రభుత్వం ఇవాళ మద్దతిస్తున్నటువంటి పార్టీగా ఉన్నటువంటి శాసనసభ్యులుగా ఉన్నటువంటి మీరు వెంటనే దీని పట్ల జోక్యం చేసుకుని సమస్యను పరిష్కరించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ప్రభుత్వం దృష్టికి తీసుకొని వచ్చేది మీరు ఈ సమస్యను పరిష్కరించకపోతే ఈ పాదయాత్ర అనేది ఆరంభం మాత్రమే. ఇది ఉధృతమైనటువంటి ఆందోళనగా రూపుదాల్చక ముందే మీరు ఈ సమస్యను పరిష్కరించాలి, లేకపోతే జరిగే పరిణామాలకు ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి ప్రభుత్వానికి.